శ్రీశైలం సిఆర్పి ఆఫీస్ అండి. ఇక్కడ వినాయకుడిని నిలబెట్టారు. ఈవేళ ఇక్కడ అసలు కొన్ని వేల మందికి భోజనాలు, భోజనం ఫ్యాక్టరీ లాగా ఉంది. సేవకులందరికీ కూడా మాకు ఇక్కడే డ్యూటీ. చాలా మట్టుకు అయిపోయింది, వెళ్ళిపోయినాయి అప్పడాలు వడియాలు. లాస్ట్లోకి వచ్చాక ఇప్పటివరకు మేము పూజలు అవన్నీ అయినాక ఇక్కడికి వచ్చాము. కానీ భలే వేస్తారండి అసలు, చూడముచ్చటగా ఉంటుంది. తినడానికి కమ్మగా తినేస్తాం కానీ ఎంత శ్రమ పాపం. చక్క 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 పెద్ద మూకుడి డబ్బా నూనె పోసి ఎన్ని వేల మందికైనా వేసేస్తారండి. ఇప్పుడు ఇవన్నీ మేము వడ్డించాలి అయ్యేంతవరకు. ఈవేళ మాకు అదే డ్యూటీ. చాలా సరదాగా గడిపాము ప్రొద్దున్న నుంచి. పూజ, వినాయకుడు పూజ చేసాము. వంటలు భోజనాలు వడ్డించడం మాత్రమే. నాకు పచ్చిమిరపకాయలా కనిపించింది అక్కడికి. భలే చుడుతున్నారే. ఇక్కడేమో తమలపాకు బజ్జీ
ఉన్నాడంటే
భలే వేస్తున్నారు అసలు.
ఉన్నాడా ఫోన్ చేశాడు అనుకుంటా, లావిడ ఫోన్ చేసి.
నలభీముడు వచ్చాడండి. నలభీమ పాకం, నలభీమ పాకం అంటే ఇదే.
అన్నా నేను.
భీముడిలానే ఉన్నాడు వచ్చు. ఏంటి ఏంటి గబా గబా ఏంటి, మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వంట మేస్త్రి.
ఎన్నున్నాయమ్మే?